మరుగుదొడ్లు అయితే ఏవైతే పబ్లిక్ టాయిలెట్స్ ఇప్పుడే వికాస్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, కుప్పానికి ఎన్ని అవసరం ఉంటాయో అవన్నీ కూడా విత్ ఇన్ 6 months లోపల ఎస్టాబ్లిష్ చేస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అదే సమయంలో మీరు చెప్పినటువంటి యూనివర్సిటీ కూడా ప్రక్షాళన చేసి దీన్ని మళ్ళా యూజీసీకి కూడా అఫిలియేట్ చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ కూడా చేస్తాం. నేను అందుకే కొత్తగా చిత్తూరు జిల్లా వచ్చిన తర్వాత ప్రస్తుతం ఈ జిల్లాలో ఉండే ఏకైక యూనివర్సిటీ kuppam యూనివర్సిటీ ఉంది. రేపు ఏదైనా kuppam చిత్తూరులో వస్తే 1 or 2 రావాలి. దీన్ని ఏ విధంగా చేయాలో చేద్దాం. మిగిలినటన్నీ కూడా మీరు చెప్పిందే కాకుండా మీరు కూడా ఆలోచించాలి. అందరూ భాగస్వాములు కావాలి. ఇక్కడ నాకు వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే అందరూ చెప్తున్నారు, డైరెక్షన్ నాకు ఇస్తున్నారు, మీరందరూ కూడా గమ్మన ఇంట్లో పడుకుంటున్నారు. సత్వర ఫలితాలు రావాలంటే బాధ్యత కూడా మీకు కూడా రావాలి. చదువుకున్న వాళ్ళు అనుకుంటే చదువుకున్న వాళ్ళు కూడా ఓసారి బాధ్యత తీసుకోవడం లేదు. మేము ఇచ్చాం, నువ్వు చెయ్యి, నేను చేస్తా. మీరు కూడా కలిసి వస్తే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. సామాజిక బాధ్యత అందరిలో ఉండాల్సిన అవసరం ఉంది. చేద్దాం. మీరు చెప్పినట్టన్నీ నా మైండ్లో ఉన్నాయి. డెఫినెట్గా చేయడానికి అన్ని విధాలు నేను ముందుకెళ్తాను. మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Public library sir, public library చేయాలి సార్.
లైబ్రరీ నువ్వు కూడా ముందుకు రా, కొంత డబ్బులు నువ్వు కూడా పెట్టు, పెడదాం, డెఫినెట్గా చేద్దాం.
పెడదాం
లైబ్రరీ అనేది చాలా ముఖ్యం. రీడింగ్ అనేది ఒక అలవాటు పెట్టుకుంటే జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఆ పబ్లిక్ లైబ్రరీని కూడా ఏం చేయాలో దానికి ప్లాన్ తయారు చేసి చేస్తాం డెఫినెట్గా.
సార్. అవకాశం ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు sir.
Thank you, thank you.
Hello sir, నమస్తే sir.
అంతమందికి రాకపోవచ్చు, మళ్ళా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. క్యారియర్ మీరు కాదు.
Sir, I'm Penumarthi Harikrishna, director for National Cyber Security Research Council sir. మీరు 2005లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం 3,000 రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక 4 రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ 2 మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring 100 IT companies to Andhra Pradesh sir. దాని గురించి నేను దాని గురించి cm@ap.gov.inకి 2 సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా సెక్రటరీ ఉన్నాడు, Pradyumna. He will talk to you.
Sir,
మీ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేయండి.
and I'm working from Delhi sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్కి మినిమం మా తరఫున సైబర్ సెక్యూరిటీ తరఫున 1000 కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం సార్.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy.
Sir sir
Be our advisor, panel of అడ్వైజర్స్లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం.
sir sir
మీరు 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్కి వెళ్తున్నా. I will very happy to.
it's our dream sir, it's our dream sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number 1గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం. రెండోది కూడా మీకు చెప్తున్నా, మీరందరూ నేను సెక్యూరిటీ విషయంలో IT విషయాన్ని ప్రమోట్ చేశాను. IT ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకెళ్లారు. మీరంతా గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు సహాయం చేయొద్దండి, సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక 100 IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together.
Thank you so much sir.
ఓసారి కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం. మాకుండే వ్యాపకాలు కానీ మాకు కూడా కొన్ని ఉన్నాయి, ఐరన్ కర్టన్స్ కొన్ని ఉంటాయి, మాకు కూడా గేట్స్ అని పెడతా ఉంటారు మా వాళ్ళు. మమ్మల్ని రీచ్ కావడానికి, లేకుంటే మాకు ఇంటెన్షన్ ఉన్నా మేము మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాం. Will be very happy. తప్పకుండా మీతో అసోసియేట్ అవుదాం, అన్ని విషయాల్లో ముందుకు పోదాం. నేను తీసుకున్న కాగితాలు తీసుకుంటామా. ఇప్పుడు 2:30 అయ్యింది, టైం కూడా అయ్యింది. ఇంకా 2, 3, 4, 5 ప్రోగ్రాంలు ఉన్నాయి.